అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం బుచ్చయ్యపేట మండలం వడ్డాదిలో పిచ్చి కుక్కల స్వైర విహారం చేస్తున్నాయి. ఓ పిచ్చి కుక్క దాడిలో 12 మంది గాయపడ్డారు.
అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం బుచ్చయ్యపేట మండలం వడ్డాదిలో పిచ్చి కుక్క స్వైర విహారం చేస్తోంది. ఓ పిచ్చి కుక్క దాడిలో 12 మంది గాయపడ్డారు. T Dhanasri, M Nagadev, P Venkataramana, A Satyavathi తదితరులు ఆ పిచ్చి కుక్క దాడిలో తీవ్రంగా గాయపడ్డారు. స్థానిక పిహెచ్సిలో వీరికి డాక్టర్ రమ్య వైద్యం అందిస్తున్నారు. మెరుగైన వైద్యం కొరకు మరికొంతమందిని చోడవరం సిహెచ్సికి తరలించారు. వైద్యులు, చిన్నారులు, వృద్ధులపైనే ఎక్కువగా ఈ పిచ్చి కుక్కలు దాడికి దిగుతున్నాయి. పిచ్చి కుక్క స్వైర విహారంతో ఆయా గ్రామాల ప్రజలు భయాందోళన చెందుతున్నారు.
నమస్కారం అండి. నేను సిహెచ్సి చోడవరం మెడికల్ ఆఫీసర్ని. ఈరోజు పొద్దున్న 6, 6:30 ప్రాంతంలో ఒక 12 మందికి ఒక డాగ్ వడ్డాది ప్రాంతంలో అటాక్ జరిగింది. వాళ్ళందరూ చాలా గాయాలతో వచ్చారు. అక్కడ వడ్డాది పిహెచ్సిలో ట్రీట్మెంట్, వ్యాక్సినేషన్ అయిపోయింది. TT injection vaccination. CHC చోడవరానికి ఇమ్యూనోగ్లోబులిన్స్కి వచ్చారు. ఇక్కడ వాళ్ళందరికీ డ్రెస్సింగ్ చేసి వ్యాక్సిన్ వేసాము. 12 మంది చిన్నపిల్లలు 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఒక్కొక్కరు ఉన్నారు. ముసలి వాళ్ళు 62 ఏళ్ళు వరకు, 62 ఏళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ అయింది. వీళ్ళందరూ అంబులెన్స్లో వచ్చారు. ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది.
ఎలా జరిగింది?
ఎలా జరిగిందంటే, నేను బట్టలు వేసుకొని స్నానం చేసి టిఫిన్కి వస్తాను. నేను టిఫిన్కి వస్తాను, వెనక మాకు కరిచేసింది.
ఎంతమందిని కరిసింది?
నన్ను కరిచిన తర్వాత చాలా మంది కరిచింది.
ఏ ఊరు మీది?
వడ్డాది.
రామకృష్ణ పొలంలో వచ్చేటప్పుడు వచ్చి బోరు కొడుతున్నాను, వెనక్కి వచ్చి కుక్క కరిచింది.
ఎంతమందిని కరిసింది?
ఉదయం అయితే ఒక 20 మంది కరిచింది.
20 మందిని.
మరి ఇంకెంతమంది కరిస్తే ఎంతమంది వస్తారో తెలియదు. అంబులెన్స్ మీద కొంతమంది వచ్చారు, బైక్ మీద కొంతమంది వచ్చారు, కార్లో కొంతమంది, కార్లు ఎవరు నచ్చినా కానీ వచ్చారన్నమాట. ఇంకెంతమంది కరుస్తారంటే ఎవరు చెప్పలేము.